హాయ్ ఫ్రెండ్స్, దసరా పండగకి కొన్ని పిండి వంటలు చేసుకుందామండి. ముందుగా నేనైతే మురుకులు చేస్తున్నాను. అది ఎలా చేస్తాను ఏంటనేది మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ మూకుడు పెట్టుకుని వేడి చేసుకుంటున్నానండి. ఇప్పుడు అందులో రెండు గుప్పులు శనగపప్పు వేసుకుందాం. మీడియంలో పెట్టుకుని శనగపప్పుని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో మినపప్పు వేసుకుందాం. ఇది కూడా రెండు గుప్పులు. ఇప్పుడు ఇంకో రెండు గుప్పులు ఎర్రపప్పు, ఇదిగోండి ఎర్రపప్పు తీసుకుంటున్నాను. వీటిని కూడా ఒక టూ మినిట్స్ అలా వేయించుకుందాం. ఇవి టూ మినిట్స్ వేగిన తర్వాత పెసరపప్పు ఒక రెండు గుప్పులు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపి చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి బాగా వేగిపోయినాయి చూడండి. చక్కగా మినపప్పు కానీ ఎర్రపప్పు కానీ ఎరుపు రంగులో కూడా లేదు. చక్కగా పెసరపప్పు అన్నీ కూడా బాగా వేగినాయి. ఇప్పుడు దీన్ని చల్లారనిచ్చిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసి మెత్తడి జల్లెడతోటి మెత్తగా జల్లించేసుకోండి, సన్న జ జాలితోటి. ఇదిగోమ్మా నేను పిండి ఆడేసుకున్నాను ఇలాగా.
హ్మ్.
ఇప్పుడు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పిండి అయ్యింది ఇలాగా. ఒక్కొక్క గ్లాస్కి నాలుగు గ్లాసులు చొప్పున ఎనిమిది గ్లాసులు పిండి వేస్తాను. ఇప్పుడు వరిపిండి, ఏం పిండి అంటే డౌట్ వచ్చింది నీకు?
ఏ ఆ! సరే. హ్మ్.
ఇదిగో ఇలాగా జల్లించేసుకుంటున్నానే. పిండి జల్లించేసుకున్నానమ్మా. ఇప్పుడు ఈ రెండు ఇలా మిక్స్ చేసుకొని ఇందులో కావాల్సిన సరుకులు వేసుకుందాం. కొన్ని నువ్వులు, ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు వేసుకోవచ్చు.
ఓకే.
ఒక స్పూన్ కారం,
హ్మ్.
కలోంజీ సీడ్స్ వేస్తున్నాను,
ఓకే.
తగినంత సాల్ట్.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ వేడి చేసుకుంటున్నానమ్మా. ఇప్పుడు అందులో బటర్ వేసేస్తున్నాను ఆ వేడి నీటిలో.
హ్మ్. గుల్లగా వస్తాయి.
మరగాలి. ఇప్పుడు
హ్మ్.
ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదమ్మా, ఇది బంద్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఈ పిండిలో మిక్స్ చేసుకోవచ్చు. వేడి వేడిది కదా, చేయి పెట్టేయకూడదు, కాలిపోద్ది. గరిటె లాంటిది అలాంటిది తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడిది ఇలా కలిపేసుకొని ఫస్ట్ దీన్ని ఉక్కబెట్టడం అంటారు, పిండి ఉక్కబెట్టడం అంటారు అనమాట.
హ్మ్.
ఆ వేడికి గుళ్ళు వస్తాయి జంతికలు.
ఓకే.